Ramagundam Police Commissionerate Peddapalli zone Godavarikhani 1 town police station ను పెద్దపల్లి డీసీపీ ఏ కరుణాకర్ గోదావరిఖని 1 టౌన్ పోలీస్ స్టేషన్ల విజిట్ లో భాగంగా సందర్శించారు. పోలీస్ స్టేషన్ చేరుకున్న DCP police station reception centre సందర్శించి పిటిషన్లను, వాటి రికార్డు తనిఖీలను చేశారు. నమోదు చేయబడిన కేసులలో ప్లాన్ ఆఫ్ యాక్షన్, అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్న కేసుల వివరాలు, పెండింగ్ కేసుల వివరాలు, ప్రజలతో ఫిర్యాదుదారులతో ఎలా ప్రవర్తిస్తున్నారు, పోలీస్ స్టేషన్ ఫిర్యాదు పరిధిలో ఎలాంటి నేరాలు అధికంగా జరుగుతున్నాయనే తదితర అంశాలను సిఐ, ఎస్ఐలను అడిగి తెలుసుకున్నారు. డీసీపీ పోలీసు అధికారులు, సిబ్బంది వివరాలు, వారు చేస్తున్న విధులు, పనితీరు, వారికి ఏదైనా సమస్యలున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. మహిళా సిబ్బందిని అన్ని డ్యూటీలు చేసే విధంగా చూడాలని కూడా ఆదేశించారు.
వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ వినాయకుడు ఎల్లవేళలా మీకు తోడుగా నీడగా ఉంటూ పండుగ చాలా ఆనందంగా, ఉత్సాహంగా యూత్ అందరూ, యూత్, మహిళలు, పిల్లలు, అంటే ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ చాలా ఉత్సాహంగా జరుపుకునే పండుగ. ఈ పండుగను మీరందరూ కొన్ని జాగ్రత్తలు తీసుకొని మంచిగా జరిపించాలని నేను కోరుతున్నా. ఎందుకంటే వినాయక చవితి జరుగుతున్నప్పుడు, ప్రొసెషన్ వెళ్తున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. మనకు ప్రొసెషన్ వెళ్తున్నప్పుడు కూడా ఎక్కడ దారిలో కేబుల్స్ ఎక్కడ ఉన్నాయి, ఈవెన్ కరెంట్ కనెక్షన్ కూడా లూజ్ వైర్ కనెక్షన్ లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇమర్షన్ జరుగుతున్న సందర్భంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరన్నా జాగ్రత్తలు లేకుండా ఎవరన్నా పిల్లోడు దాంట్లో వాటర్లో పడిపోతే అది మనకి ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి పండుగ అంటే ఉత్సాహంగా జరుపుకునేది, సంతోషకరంగా జరుపుకునేది. కాబట్టి ఆ పండుగను ఒక సంతోషకరమైన వాతావరణంలో, శాంతియుత వాతావరణంలో మంచిగా మీరు అందరు జరుపుకోవాలని మీ అందరినీ కోరుతూ ఇక్కడికి రావడం సంతోషంగా భావిస్తూ.